అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే ఈరోజు మన ఆశ్రమానికి వచ్చిన అతిథులు ఇంకా నన్ను ఒక అమ్మగా భావించి ఈ రకంగా పసుపు కుంకుమ కూడా తెచ్చారనమాట. ఇంక ఇక్కడ ఈరోజు ఈ వీడియో ద్వారా మీకేం తెలియజేయాలనుకుంటున్నానంటే, మీరు ఎవరైనా మన ఆశ్రమానికి రావాలంటే ముందుగా వాట్సాప్ మెసేజ్ చేసి మీకు రిప్లై వచ్చిన తర్వాత కన్ఫర్మ్ చేసుకొని రండి. అంటే నేను అందుబాటులో ఉండానా లేదా అన్నట్లుగా. ఎందుకంటే నేనుంటేనే గేట్ తీస్తారు కదా దానికని. అదేమమ్మా అట్లా అంటే, ఒక రోజుకి మన వీడియోలు వేలల్లో లక్షల్లో చూస్తారు కాబట్టి వచ్చేవాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు కదా. కాబట్టి మనం ఉండి వృద్ధులతో మాట్లాడిపిస్తే బాగుంటుంది అని ఒక సేఫ్టీ అన్నమాట, అంతే, ఇంకేం కాదు దానికని. ఎందుకంటే ఒకటి రెండు సార్లు మేము ఇబ్బంది పడినాం కాబట్టి ఆ రకంగా ఒక స్ట్రిక్ట్గా కండిషన్ పెట్టుకున్నాం అనమాట మన ఆశ్రమంలో. మీరు తప్పుగా భావిస్తారు, మంచిగా భావిస్తారు, అది మీ మనస్తత్వాన్ని బట్టి ఉంటుందన్నమాట. దానికి మేమేం చేయలేము. ఇంకా మీరు అక్కడ ఉండరా అమ్మా ఎక్కడికి వెళ్తారంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఇంట్లో ఒకరిద్దరు ఉంటేనే ఎన్నో పనులు ఉంటాయి బయట. అలాంటిది యాభై మంది ఉన్నప్పుడు ఎన్నో ఉంటాయండి పనులు. అదే కాకుండా మనకు బయట సర్వీసులు కూడా ఉన్నాయి కాబట్టి బయటకు కూడా వెళ్ళాల్సి వస్తుంది. దానికని మీరు చూసుకొని వాట్సాప్ మెసేజ్ చేసి మీకు రిప్లై వచ్చిన తర్వాత కన్ఫర్మ్ చేసుకొని రండి, ఓకేనా? Thank you.
Nellore అండి, నెల్లూరు నుంచి వచ్చాము. మేడం గారిది ఆన్లైన్లో వీడియోస్ అవి చూసి నచ్చి ఒకసారి చూసిపోదామని వచ్చాము. చాలా బాగుంది, మాకు బాగా నచ్చింది. మేడం గారు మంచి సేవ చేస్తున్నారు, ఎంతో ఆనందం, ఆమె ఎంతో పుణ్యం సంపాదించుకుంటున్నారు. మీరు కూడా అందరూ వచ్చి చూడండి అండి, బాగుంది ఒకసారి. అంటే
ఇక్కడంతా బాగుంది. చెట్టులు, ఇల్లులు, మ్యాంగోస్ చెట్టులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా బాగుంది, అన్ని బాగున్నాయి.
ముసలాళ్ళంతా బాగా చూస్తున్నారు.
అవ్వాతాతలంతా బాగా.
ముసలాళ్ళంతా బాగా చూసుకుంటున్నాం.
ఉమ్.
నువ్వా?
నువ్వా? నువ్వు చూసుకుంటున్నావా?
సూపర్ సూపర్.
ఆ.
ఓకేనండి, thank you.
ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you.